Satya news exit పోల్కి స్వాగతం. నిన్న భారతదేశం మొత్తంలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్నికలన్నీ పూర్తి అయినటువంటి సందర్భంలో అన్ని సర్వే సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి రెండు కూడా హోరాహోరీగా ఈ ఎన్నికల సమరంలో పాల్గొన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో షర్మిల గారి సారథ్యంలో రాష్ట్ర అధ్యక్షురాలుగా అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త ఊపు కూడా ఆంధ్రదేశంలో రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా అసెంబ్లీ స్థానాలకి పోటీ చేశారు. అలానే ఎంపీ స్థానాలకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం జరిగింది. మొత్తం మీద కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి సర్వేలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అన్నటువంటి విషయాన్ని మనతోటి మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎస్సీ డిపార్ట్మెంట్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఉద్దండి మల్లికార్జునరావు గారు మనతోటి ఉన్నారు. నమస్కారం సార్ మల్లికార్జున గారు.
నమస్కారం.
నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో ఒక కొత్త ఊపు వచ్చినట్టుగా కనిపించింది. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా కావటం, ఆమె రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సభల్లో పాల్గొనటం, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చినట్లుగా మన రాష్ట్రంలో కనిపించింది. అలానే ఇండియా కూటమి ఏర్పడిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వంలో కూడా సొంత కాంగ్రెస్ పార్టీకి కొంత ఊపు వచ్చినట్లుగా కూడా కనిపిస్తుంది. అయితే ఈ నిన్న విడుదల చేసినటువంటి సర్వేలు అంటే జాతీయ సర్వేలు కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది అన్నటువంటి విషయాన్ని అయితే వ్యక్తం చేసి అన్ని సర్వే సంస్థలు కూడా బీజేపీకే, ఎన్డీఏ కూటమికే సపోర్ట్ చేసినాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఒక ఆశాభావమైనటువంటి దృక్పథం ఏమిటంటే గతంలో ఒక యాభై సీట్లు అరవై సీట్లు వస్తే ఇప్పుడు నూట యాభై సీట్లు దాకా కూడా ఇచ్చారు. అంటే వంద సీట్లు ఒకేసారి పెరగటం అనేది ఏదైనా జోక్, ఒక రకంగా పునర్వైభవం వస్తున్నట్లే లెక్క. అంటే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తుందా రాదా అనేది రేపు నాలుగవ తేదీ కౌంటింగ్ తర్వాత మనకు అర్థమవుతుంది. కానీ అన్ని జాతీయ సంస్థలు కూడా ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అన్నటువంటి సర్వేలు ఇచ్చినాయి. ఈ సర్వేలని మీరు విశ్వసిస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్య వీక్షకులకు ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు. సర్వేలు అనేవి ఈ ఇంటర్నెట్, ఈ సెల్ ఫోన్ రాకముందు జరిపిన సర్వేలు వేరు, ఈరోజు ఈ సోషల్ మీడియా ఉద్రిక్తం జరిగినప్పుడు జరిగిన సర్వేలు వేరు.
ఓకే
గతంలో ఈ సోషల్ మీడియా కానీ ఇంటర్నెట్ ఇవేవి సౌకర్యాలు లేనప్పుడు ఒక ఎమ్మెల్యే ఒక పల్లెటూరుకు వస్తున్నా అంటే ఒకే ఒక్క ల్యాండ్ లైన్కి ఫోన్ వచ్చేది.
ఉమ్.
ఆ ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తున్నప్పుడు ఆ గ్రామంలో ఉండేవాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ నా మనుషులు అని చెప్పని ఒక ఎగ్జిట్ పోల్ కనుక రికార్డ్ చేసి వదిలితే ఒకటి రెండు సీట్లు తప్ప కంపల్సరీ అధికారం అదానే ఉండేది.
ఆ. ఉమ్. ఉమ్.
ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఒక ఇంట్లో నాలుగు ఓట్లుంటే నాలుగు ఓట్లు ఒకే పార్టీకి పడ్డాయి అని చెప్పని చెప్పటానికి కొద్దిగా వెనకడుగేస్తున్న రోజులు.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
ఇలాంటి తరుణంలో ఎగ్జిట్ పోల్ నిర్వహించేవాళ్ళు వాళ్ళు తీసుకునే సమాచారాన్ని అది చినేనని చెప్పని అనటం అనేది ఎంతవరకు సమంజసం అనేది మీరు విజ్ఞులు ఆలోచించాలి.
ఉమ్. ఓకే.
అలాగే ఈరోజు ఉన్న పరిస్థితులు, కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళల్లో పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ ఎలక్షన్కి ఓటు వచ్చిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇండియా మొత్తం మీద.
ఉమ్. ఓకే.
వాళ్ళందరికీ కూడా గతంలో కాకుండా సోషల్ మీడియా అవేర్నెస్ వల్ల విజ్ఞానవంతులై రాజకీయంగా వాళ్ళ యొక్క జీవితానికి మనుగడకి ఉపయోగపడే పార్టీని ఎంచుకోవటంలో స్వయం నిర్ణయాధికారం ప్రతి ఒక్కరూ కలిగి ఉన్నారంటానికి అతిశయోక్తి లేదు.
ఉమ్.
ఈ క్రమంలో వాళ్ళు ఏ పార్టీని ఎంచుకోవాలి, ఏ పార్టీ నాకు మేలు చేస్తుంది, ఏ పార్టీ ద్వారా దేశం బాగుపడుతుంది అనేది గత ఐదు సంవత్సరాల కంటే కూడా ఇప్పుడు యూత్లో అవేర్నెస్ పెరిగిందని చెప్పానంటే మటుకి ఇది స్పష్టమైన హామీగా ఎలా కనపడుతుందంటే పోలింగ్ శాతం పెరిగింది.
ఓకే. ఎక్కడ కేంద్రంలో కూడా మన రాష్ట్రంలో కూడా ఉమ్.
కేంద్రంలో కానీ మన రాష్ట్రంలో ఎక్స్క్లూజివ్గా మన రాష్ట్రంలో కూడా పోలింగ్ శాతం పెరిగింది.
మన రాష్ట్రంలో పెరిగింది. ఉమ్. ఓకే.
ఈ పోలింగ్ శాతం పెరిగే దాంట్లో అధికార పార్టీ అయిన వైసీపీ వాళ్ళు, ప్రతిపక్షమైన టీడీపీ వాళ్ళు రోజు ఒక మాటని పంతాలుగా వదులుతారు మీడియా ద్వారా.
ఉమ్. ఉమ్.
దాన్ని వాళ్ళ యొక్క ఏ పార్టీ అభిమానులు ఉంటే ఆ పార్టీని ఆ రోజుల్లో సర్క్యులేషన్ అయింది.
ఓకే.
ఆ టెంపోను తగ్గనీయకుండా రెండు పార్టీలు కూడా రగిల్చుకుంటా వాళ్ళ యొక్క ఉన్నతిని వాళ్ళ అభిమానుల్ని పక్కకు పోనీయకుండా తీసుకొచ్చారు సోషల్ మీడియా ద్వారా, ప్రచారం ద్వారా.
ఉమ్. ఉమ్.
ఎలా వచ్చిందంటే ఈరోజు ఒక మనిషి ఒక పార్టీని అభిమానిస్తున్నాడు అంటే వాడు సోషల్ మీడియాను చూసే క్రమంలో వాడి పార్టీని విమర్శించేది ఒక్క చిన్న కనీసం రెండు సెకండ్లు కూడా చూడలేని పరిస్థితి.
ఓకే. ఆ.
అలా యూత్ని కానీ తతిమా వాళ్ళను కూడా అందరినీ కూడా మోటివేషన్ చేసి రెండు పార్టీలు కూడా వాళ్ళ ఓట్లను పక్కకు పోనీయకుండా వాళ్ళకి కట్టుబడి అయినటువంటి ఒక స్లీపర్ సెల్స్ లాగా తయారు చేశారు ఈరోజు సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని.
ఉమ్.
అది నిజమెంత అబద్ధం ఎంత? ప్రతిపక్ష నాయకుడు ప్ర అధికార పార్టీ మీద చేశాడు, అది నిజమెంత?
ఓకే.
అధికార పార్టీ ప్రతిపక్షం తిట్టింది, ఇది నిజమెంత అని తెలుసుకునే జిజ్ఞాసలో కూడా జనాలు వెళ్ళలేదని నా అభిప్రాయం.
అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ చూస్తే మీ కాంగ్రెస్ పార్టీకి అంటే ఇండియా కూటమి కూడా ఒక ఆశాజనకంగానే ఉంది. ఇప్పుడు దాన్నైనా విశ్వసించవచ్చు అంటారా?
నేను ఒకటే చెప్తున్నా సార్, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి,
ఆ. ఉమ్.
మళ్ళీ తూర్పు నుంచి పడమరకి మొత్తం టోటల్గా ఇండియాలో ఎనభై శాతం అన్ని రాష్ట్రాలకి తిరిగి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న దురాగతాన్ని జనాల్లో తీసుకొని వెళ్ళటానికి సఫలీకృతుడయ్యాడనేది మటుకు నిజం.
ఓకే.
తద్వారా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ పెరిగిందంటానికి మెయిన్ నిదర్శనం. అలాగే దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, Karnataka, Kerala, ఈ ఐదు రాష్ట్రాలు, తమిళనాడు, వీటిట్లో బీజేపీ అనేది లేదు.
Karnataka.
దీన్ని అలా పక్కన పెడితే గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, మణిపూర్, ఛత్తీస్గఢ్ వీటిట్లో ఆల్రెడీ బీజేపీ లేదని చెప్పని వాళ్ళే ఒప్పుకొని, దక్షిణాది రాష్ట్రాలు ఆల్రెడీ లేదు, వాళ్ళల్లో అక్కడ లేదని చెప్పని వాళ్ళు ఒప్పుకున్నారు. ఎలా ఒప్పుకున్నారంటే పంజాబ్ రైతులు కానీ, రాజస్థాన్లో ఉన్న రైతులు కానీ వీళ్ళందరూ ధర్నా చేసి గవర్నమెంట్ మీద యాంటీగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రాల్లో వాళ్ళకి ఓట్ బ్యాంక్ లేదని వాళ్ళే ఒప్పుకున్నారు. ఇలా ఓట్ బ్యాంక్ అక్కడ లేదని చెప్పని ఒప్పుకొని దక్షిణాది లేదని చెప్పుకొని ఒక్కసారి మూడు వందల సీట్లు అని చెప్పి అనేది హైప్ కోసమే తప్ప మీడియా ద్వారా నిజానికి దూరంగా ఉంది.
ఓకే, సరే, ఇది మనం ప్రామాణికత లేదనుకున్నాం. ఇది ఒక్కరోజే కదా, రేపటి రోజే తేలిపోతుంది.
ఈ ఒక్కరోజు ఎస్ ఎస్ ఎస్
ఎల్లుండికి ఏదో ఎగ్జాక్ట్ పోల్స్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది.
ఖచ్చితంగా
అప్పుడైనా ఏదైనా బహిర్గతం అవుతుందిగా.
కంపల్సరీగా నాలుగో తారీఖు సాయంత్రం రిజల్ట్ బయటకు వచ్చిన తరుణంలో కేంద్రంలో ఇండియా కూటమి ఇరవై ఎనిమిది పార్టీలు ఏకమై ఇండియా కూటమిగా ఏర్పడి మోడీ చేస్తున్న దురాగతాలను ప్రజలకు తెలియజేసే క్రమంలో ఈసారి ప్రజలకు దగ్గరగా చేరువై ప్రజా వ్యతిరేకత, మోడీ మీద ఉన్న వ్యతిరేకతను మొత్తం ఓటుగా మలుచుకుని ఇండియా కూటమి గెలిచిద్దనేది కాంగ్రెస్ పార్టీ ప్రగాఢ విశ్వాసం.
ఓకే. అంటే బీజేపీ హ్యాట్రిక్ సాధిస్తుందనేది నిరాశ అని అంటారు.
ఖచ్చితంగా
సరే, ఆ ఇండియా కూటమి గెలిచింది అనుకోండి, ప్రధాన అభ్యర్థి ఎవరు ఉండొచ్చు?
ప్రధానమంత్రిగా నలభై ఎనిమిది గంటల్లో ప్రకటిస్తామన్నారు ఇండియా కూటమి.
ఓకే.
ఎందుకంటే రాహుల్ గాంధీ కంటే కూడా రాజకీయ విశ్లేషకులు కానీ రాజకీయంగా నిష్ణాతులు కానీ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా అందరూ సమైక్యంగా ఉండి రాహుల్ గాంధీ గారు కావాలా, లేదు మల్లికార్జున ఖర్గే గారు కావాలా, ఇంకెవరు కావాలనేది ఒక నిర్ణయం తీసుకుని నలభై ఎనిమిది గంటల్లో ప్రధానమంత్రి అభ్యర్థిని ప్రకటిస్తామని ఇండియా కూటమి చెప్పింది.
ఓకే. ఓకే.
ఆ క్రమంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పని మా విశ్వాసం.
అంటే కాంగ్రెస్ పార్టీకే ఇవ్వాలని రూల్ ఏముంది? కూటమి వచ్చిన తర్వాత ఇంకే అభ్యర్థినైనా ఎన్నుకునేదానికి అవకాశం ఉంటుంది కదా, ఉంటుంది కాబట్టి.
మెజార్టీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఉంటాయి కాబట్టి మెజార్టీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఉంటాయి కాబట్టి అలాగే రేపు బీజేపీని ఓడించి ఇంత మెజార్టీ ఉన్నాం కాబట్టి వీళ్ళందరూ మళ్ళీ కూడా ఈ యుగోలకు పోయి ఈ వివాదాలకు పోయి మళ్ళీ బీజేపీకి పట్టం కట్టేంత ఇదిగా ఉండరు కాబట్టి అందరూ సమైక్యంగా వచ్చి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకునే ధోరణిగా ఉండి వాళ్ళ వాళ్ళ కోరికలు ప్రధాని అవుతారు.
రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారంటారు మీరు.
వాళ్ళ రాష్ట్రాలకి ఈ కూటమిలో ఉన్న ఇరవై ఎనిమిది పార్టీలు వాళ్ళ రాష్ట్రాలకు కావాల్సిన మేలుని ఖచ్చితంగా సాధించుకునే దిశలో రాహుల్ గాంధీ మా మాట వింటారనే నిష్ణాతులు వాళ్ళ దగ్గర.
కేంద్రంలో ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి మధ్య పోరాటం, మన రాష్ట్రంలోకి వచ్చేసరికి ట్రయాంగిల్ ఫైట్ మీకు ప్రధానమైంది. ఎందుకంటే ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్కనేమో కూటమి, ఒక పక్క మీరు ఇండిపెండెంట్గా పోటీ చేశారు. మన రాష్ట్రంలో మీకు ఎన్ని సీట్లు రావచ్చు అనే ఆశాభావం ఉంది మీకు?
మన రాష్ట్రంలో
అంటే ఈ సర్వేలు చూస్తే ఎక్కడ బోనీ కనపడలా.
లేదు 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 చెప్తున్నాను, మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి మాకు అది వచ్చి ఇది వచ్చి చెప్పలేం.
ఓకే
కేవలం మాకు ఇప్పుడు మన ఉమ్మడి ప్రకాశం జిల్లా తీసుకుంటే చీరాల్లో ఆమంచి కృష్ణమోహన్ గారు పోటీ చేస్తున్నారు.
ఓకే
ఈ ఆమంచి కృష్ణమోహన్ గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుస్తాడని మేము విశ్వసిస్తున్నాం.
ఓకే
ఎందుకంటే గతంలో ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసి ఏ పార్టీ అధికారం ఇది తీసుకోకుండానే.
ఇప్పుడు జాతీయ పార్టీ నుంచి పోటీ చేశారు గారు.
ఈరోజు జాతీయ పార్టీ సింబల్ అతను ఎక్కడైతే పుట్టాడో రాజకీయంగా అదే పార్టీలో ఉండి ఈసారి కష్టపడి చేశాడు కాబట్టి కేంద్రం కూడా అతన్ని సాయం చేసింది కాబట్టి ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ మన జిల్లాలో, అనంతపురం జిల్లాలో రఘువీరారెడ్డి గారు ప్రాధాన్యత వహిస్తున్న మడకశిర ఒకటి, తర్వాత పాడేరు ఒకటి, ఈ మూడు అసెంబ్లీ మీద మాకు హోప్స్ ఉన్నాయి.
ఓకే
తర్వాత ఉమ్మడి జిల్లా మనకి ఇక్కడ బోదాల అజితారావు ఎర్రగొండపాలెం, ఆమె రెండుసార్లు టీడీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి, ఏది ప్రాంతీయ పార్టీ టీడీపీలో పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి ఆ సింపతితోటి ఎలక్షన్ క్యాంపెయిన్కి నేను కూడా వెళ్ళటం జరిగింది.
అయ్యుతారు. ఇతర సింపతితో గెలవచ్చు అంటారు.
ఆ జరిగిన క్రమంలో అక్కడ గ్రౌండ్ లెవెల్లో సింపతి గెయిన్ అయింది కాబట్టి అక్కడ తగ్గాగా ఉండిద్ది అనేది, అంటే గెలుస్తుంది, రెండో నెంబర్ అయినా ఆ ఉంటుందనేది మా యొక్క అభిప్రాయం.
ఉంటుంది. మరి ఇది ఇలా ఉంటే మనకి షర్మిల గారి పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా గెలుస్తుందండి, ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే పులివెందుల్లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడిన ఏరియాలోనే అక్కడ ఓటర్లు ఎమ్మెల్యే ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి, ఎంపీ ఓటు షర్మిలమ్మ గారికి వేయటం జరిగింది.
ఓకే.
అన్నగారిని ఆయన బాధ్యత ఆయనకి ఇచ్చాం, చెల్లెలుంది, ఎంపీగా ఆ అమ్మాయి ఉండాలని చెప్పనేటం వేశారు.
అంటే వాళ్ళ కుటుంబానికి ఓటు వేయాలనుకుని వేశారు అక్కడ
అదే క్రమంలో తతిమా నియోజకవర్గాల్లో కూడా స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాల మేరకు వేసినా కానీ ఎంపీ ఓటు షర్మిలమ్మకే గట్టిగా ఇచ్చారు కాబట్టి షర్మిలమ్మ గారు గెలుస్తుందని.
క్రాస్ ఓటింగ్.
అదే టైంలో కాంగ్రెస్ పార్టీ పైన అధికారం రాగానే ఆమె సెంట్రల్ మినిస్టర్ అయ్యి ఈ రాష్ట్రానికి ఒక పిసిసి అధికార అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి ఆమె ద్వారా మళ్ళీ రాష్ట్రం ఇంకా పుంజుకునే ఏర్పాటుగా ఉండిద్దని మా పెద్దవాళ్ళు అధిష్టానం ఆలోచిస్తారు.
అధ్యక్షురాలు. అంటే ఈ ఎన్నికల్లో మీకు ఓటింగ్ శాతం పెరిగిందంటారా?
ఖచ్చితంగా పెరిగింది సార్.
ఈ పెరిగినటువంటి ఓటింగ్ శాతం ఏ పార్టీకి నష్టం చేకూరుస్తుంది?
పెరిగిన ఓటింగ్ శాతం అనేది వైసీపీ పార్టీ ఉందంటే వైసీపీ పార్టీ అనేది కొత్తదండి. వైసీపీ మొత్తం కాంగ్రెసే, కాంగ్రెసే వైసీపీ వచ్చిందంటే కాంగ్రెస్లోకి వచ్చారంటే అది వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళుగా మీరు గమనించాలి.
అవును, మీ మీకు ఇప్పుడు ఓటింగ్ పెరిగింది కదా, అంటే దానివల్ల కూటమికి మేలు చేకూరే అవకాశం ఉంటుంది కదా రాష్ట్రంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా రాష్ట్రంలో కూటమికి ఓట్లు పెరిగినాయి, కూటమి గెలిచిందంటే దాంట్లో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్ష షర్మిలమ్మ ఆధ్వర్యంలో క్యాండిడేట్లు నిలబెట్టి చీల్చిన ఓట్లు వల్ల అనేది కొంత ఆ తెలుగుదేశం ఈ ఏది ఇక్కడ కూటమి గెలిచిందంటే దాంట్లో మా షేర్ కూడా ఉంది, ఖచ్చితంగా ఉంది కాంగ్రెస్ పార్టీ షేర్ కూడా.
ఓకే. ప్రధానంగా కొంత. ఓకే ఓకే. అయితే మీరు అంటే మీ మాటలు బట్టి మనకు అర్థమవుతుంది అంటే రాష్ట్రంలో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు.
అంటే గెలిచే అవకాశాలని కాదండి, నేను అట్లా చెప్పట్లేదు.
అదేనండి మీ మీ షేరు
ఇక్కడ మస్తాన్ రావు గారి సర్వే ఉంది, ఆరా మస్తాన్ ఆరా మస్తాన్ రావు గారి సర్వే తప్పుడుదే కాదు, దానికి విషయం ఉన్న సర్వే.
ఆరామస్తాను
ఆరా మస్తాన్ రావు గారి సర్వేను ప్రాతినిధ్యంగా తీసుకుంటే మటుకి మళ్ళీ జగనే
జగన్ గారు రావచ్చు.
కాదని ఎట్లా అంటారు?
ఓకే.
ఈడ ఇంకొక ప్ర ఇంకొక ప్రమాదం కూడా ఆంధ్రప్రదేశ్కు పొంచి ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం కూటమికి ఈ రెండిటికి కూడా ఒక పది పన్నెండు సీట్లు తేడాతో కనుక వచ్చిందంటే ఇక్కడ సీఎం ఎవరనేది చెప్పాల్సింది బీజేపీ చెప్పింది.
ఓకే.
ఎందుకంటే బీజేపీ మాట జగన్మోహన్ రెడ్డి గారు కాదనలేరు, బీజేపీ మాట చంద్రబాబు కూడా కాదనలేరు. ఇలాంటి తరుణంలో ఈ పది పన్నెండు సీట్లు తేడాతోటి ఉన్నప్పుడు రేపు బీజేపీ వాడు ఏదైనా స్టాండ్ బై తీసుకుంటే దానికి కట్టుబడి ముఖ్యమంత్రి ఎవరు అనేది నిర్ణయించేది బీజేపీ వాడు.
నిర్ణయించింది, కేంద్రం నిర్ణయిస్తుంది. ఓకే.
ఎందుకంటే ఒక్క ఓటు లేదన్నా కానీ రాష్ట్రపతి నిలబడినప్పుడు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే ఓట్లు, ఇరవై ఐదు పార్లమెంట్ ఓట్లు గుంత గొప్పగా మొత్తం బీజేపీకే వేశారు. ఒక సీట్ లేదన్నా కానీ మొత్తం వేశారు.
వైసీపీ ఆంధ్ర రాష్ట్రం నుంచి
అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఓట్లు కూడా బీజేపీకి వేశారు. కాబట్టి రేపు ముఖ్యమంత్రి ఎవరు అనేది ఈ పది పన్నెండు కనుక తేడాతో ఉంటే ఖచ్చితంగా బీజేపీ వాడు ఎవడు చెబితే వాడే ముఖ్యమంత్రి.
తేడా వస్తే ఓకే, చాలా సంతోషం మల్లికార్జున గారు.
ఎందుకంటే మన రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది ఇప్పుడున్న అధికార పక్షాన్ని ప్రతిపక్షాన్ని రెండింటిని ఆర్గనైజ్ చేస్తుంది, రిమోట్ చేస్తుంది బీజేపీ పార్టీయే. కాబట్టి బీజేపీ వాడు ఏది చెప్తే అదే జరిగింది ఈ రాష్ట్రంలో
అదే జరుగుతుంది. ఓకే, అంటే ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇరవై ఐదు ఎంపీ సీట్లు కూడా మోడీ గారి కిందకి జమ అయ్యేవే.
ఖచ్చితంగా. మొన్న ఏమనకుండానే మన అంబటి రాంబాబు గారు మాకు ఎన్ని సీట్లు వస్తే మేము కాంగ్రెస్ సపోర్ట్ చేస్తాం, కాంగ్రెస్తో మేము పోరాడి బయటకు వచ్చినాం, కాంగ్రెస్కి ఎలా సపోర్ట్ చేస్తామన్నారు, బహిరంగంగా చెప్పాడు.
బీజేపీకే సపోర్ట్ చేస్తాం. అవును అవును అవును, బహిరంగంగా చెప్పాడు ఆయన. అవును,
ఇలాంటి క్రమంలో ఖచ్చితంగా బీజేపీకే స్టాండ్ బై ఉంది ఈ రాష్ట్రంలో. బీజేపీ ఏ చెబితే అదే ముఖ్యమంత్రి. అభూత కల్పనలోంచి పక్కన వండి జగన్ కాదు, చంద్రబాబు కాదు, మోడీ చెప్పినోడే.
మోడీ చెప్పింది చాలా సంతోషం సార్.
అందుకనే పూర్తి మెజార్టీ ఎవరికొచ్చినా సరే నూట ఇరవై దాటి వచ్చినోడే ముఖ్యమంత్రి అని గట్టిగా పెట్టుకోండి.
ఓకే, మ్యాజిక్ ఫిగర్ వస్తే మటుకు మోడీ గారే శాసిస్తారంట.
పది ఐదు పన్నెండు శాసిస్తారు అనూహ్యం. ఎందుకంటే గత నాలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రేపొద్దున అధికారం చేపట్టబడుతుంది అన్నదాన్ని కూలదోసిన పార్టీ బీజేపీ.
అవును, ఓకే,
అలాంటిది ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయరని మీరు ఏమన్నా గ్యారంటీ ఇవ్వగలరా? లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఏర్పడినా అది బీజేపీ కనుసన్నల్లోనే, బీజేపీ ఎవరు చెబితే వాడే కానీ వీళ్ళకి స్వయం నిర్ణయాధికారం ఎలాంటి పరిస్థితుల్లో లేదనేది కాంగ్రెస్ పార్టీ విశ్వసిస్తుంది.
ఓకే, అది అండి మల్లికార్జున గారు చక్కటి విశ్లేషణ చేశారు. రా కేంద్రంలో ఇండియా కూటమే రాబోతుందన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కూటమిలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకగ్రీవంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తారు. కాబట్టి ఆ రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రిగా చూడొచ్చు. బీజేపీ పార్టీ చేసేటటువంటి హ్యాట్రిక్ ఆశలు ఏదైతే ఉన్నాయో అవి నిరాశలే చెందేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి సర్వేలలో విశ్వసనీయత లేదు అన్నటువంటి విషయాలు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని బట్టి వారు చేసినటువంటి విశ్లేషణ బట్టి తెలుస్తుంది. అలానే రాష్ట్రంలో కూడా మ్యాజిక్ ఫిగర్ దగ్గరే కనుక రెండు పార్టీలు ఎన్డీఏ కూటమి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కనుక ఆ మ్యాజిక్ ఫిగర్ దగ్గర కనుక ఆగితే ఎవరు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉండాలి అన్నది మోడీ గారే నిర్ణయిస్తారు అన్నటువంటి విషయాన్ని కూడా వారు స్పష్టంగా తెలియజేశారు. చాలా సంతోషం సార్. ఎల్లుండి మనం ఇవన్నీ ఊహాగానాలే, ఇది exit poll, ఇది Exact poll అని ఎల్లుండి వస్తాయి కాబట్టి అంతే ఎగ్జిట్ ఇవన్నీ ఊహాగానాలే కాబట్టి ఈ ఊహాగానాల్ని మనం ఎల్లుండి తెరదించేదానికి అవకాశం ఉంటుంది.
Yes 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 correct sir. ఇది ఊరక తలుపులు తెచ్చారు, ఎగ్జిట్ ఎగ్జాక్ట్. ఎస్,
కాబట్టి మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మరొక మారు మనం ఈ సత్య న్యూస్లో ఈ లైవ్ కార్యక్రమంలో పాల్గొందాం. అప్పుడు కూడా మీరు వచ్చి మీ అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు ధన్యవాదాలు.
నమస్తే.